మేము ఫోటోషూట్కి వెళ్ళి ఫోటోషూట్ చేస్తుండగా ఆకాశం నుంచి ఒక పక్షి కిందన పడ్డది. అదే ఈ పక్షి.
బాగుందా?
ఇది సముద్రం అలల దగ్గర ఎక్కువగా ఉండే పక్షి.
దానికి ఏదో వాటర్ వాటర్ పడతా వాటర్ ఉంది.
చాలా అందమైన పక్షి ఇది. దీని పేరు pall gull అనుకుంటాను.
వాడు ఎందుకు పడిపోయింది ఇది?
Water
మీకు ఏమైనా తెలిస్తే మాత్రం తప్పకుండా కమెంట్ చేయండి. నేనైతే మాత్రం కొంచెం నోరది చాపి చూస్తుంది సహాయం కోసం.
వాటర్ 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 పడుతుంది. వాటర్ వాటర్ వాటర్
కదలలేని పరిస్థితిలో ఉంది, మరి ఎందు గురించి పడిపోయిందన్నది తెలీదు.
బంగారు
మేము దగ్గరికి వెళ్ళాం.
వాటర్ పడితే తగ్గిపోతుంది.
దగ్గరికి వెళ్ళి మొత్తం ఫొటోస్ తీసాం, వీడియో తీసాను మీ అందరికీ చూపించాలనే ఉద్దేశంతో. మీకు ఎవరికైనా ఇలాంటి పరిస్థితి ఎదురైనా, మీరు ఆ బీచ్కి వెళ్ళినప్పుడు ఎప్పుడైనా ఇలాంటి పక్షులు ఏమైనా పడినప్పుడు మీరు చూస్తే మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి.
వాటర్కి వాటర్ పడితే తగ్గిపోతుంది.
నేను మొత్తం మాత్రం మేము చూసాం అటు ఇటు కూడా మా కెమెరామెన్, కానీ
ఏం పెట్ట అసలు?
వలస పెట్టి వలస పెట్టంటావా?
అలాగే ఉండిపోయింది.
ఏమో
కొద్దిగా వాటర్ తెచ్చాం, వాటర్ తెచ్చి వాటర్ పెట్టాం. అదైతే తాగలేదు, కానీ కొద్దిసేపు అయితే మాత్రం అలాగే ఉండిపోయింది. చూసారు కదా, కొద్దిగా వాటర్ అలా వేస్తున్నాను మా కెమెరామెన్, కానీ అది తాగలేదు. చాలాసేపు అలాగే ఉండిపోయింది, అలసిపోయింది అనుకుంటాను.
కాదా
మా వాడైతే మాత్రం ఇంకా కొంచెం ముందడిగేసి వాటర్ అది ఎక్కువగా పట్టి పట్టుకున్నాడు చేతితోటి. అదైతే వాటర్ అయితే అస్సలు తాగలేదు.
వదిలేండి.
కొద్దిగా పెడుతుంది, తాగట్లేదు.
కొద్ది నీళ్ళు పెట్టు.
ఏ ఎంత
ఏ బాల్ తింటుంది
మట్టె
మట్టి అది. ఎలా వదిలే.
ఎగిరిపోతుంది. ఏయ్